Darsi M L A, Prakasam జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు కురిచేడు మండలంలో పర్యటించి అనారోగ్యంతో బాధపడుతున్న నాయకులు, కార్యకర్తలను పరామర్శించారు. బోధనంపాడు మాజీ సర్పంచ్ బత్తుల చిన్న సుబ్బయ్యను పరామర్శించి ఆరోగ్య విషయానికి అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని సూచించారు. అనంతరం కురిచేడులో ఇటీవల ప్రమాదవశాత్తు చెరువులో పడి చనిపోయిన పిల్లల కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. కుటుంబానికి ధైర్యాన్నిచ్చి ఆర్థిక సహాయం అందించారు. పడమరనాయుడుపాలెం గ్రామములో మండల పార్టీ మాజీ అధ్యక్షులు బొమ్మనబోయిన చినవెంకయ్య యాదవ్ మరియు చెంచయ్యని పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆవులమంద గ్రామానికి చెందిన గొట్టిపాటి వెంకట్రామయ్య ప్రమాదంలో కాలికి గాయమైన విషయం తెలుసుకుని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, ఎంపీటీసీ వెంకటనర్సయ్య, సర్పంచ్లు కృష్ణయ్య, బొమ్మనబోయిన మహేష్, జిల్లా వాణిజ్య విభాగమాధ్యక్షులు కొల్లా భాస్కర్, నియోజకవర్గం మైనార్టీ సెల్ అధ్యక్షులు మిల్లర్ బుజ్జి, జిల్లా అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, మండల కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కండె గంగయ్య యాదవ్, మాజీ సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు నుసుం ప్రతాప్ రెడ్డి, షేక్ సైదా, ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, నుసుం సుబ్బారెడ్డి, అంకె గోపాలకృష్ణ, వెంకటేశ్వర్లు, పిచ్చిరెడ్డి, సంతోష్ తదితరులు ఉన్నారు.